చూడు బాబు ఇది చాలా ఖరీదైన గుడ్డ మోదుబడి కొనుక్కున్నాను దీన్ని నాకు సూటు కుట్టాలి చాలా బాగా కుట్టాలి మీకేనా నాకే లాభం లేదండి ఇది మీకు సరిపోదు సరిపోతున్నాడే అది షాప్ పెద్ద మనిషి కాదండి మీ కళ్ళ ముందే కొలు చూశారు కదా ఇది మీకు సూటుకి సరిపోదు సరే టైలర్ బాబు ఖరీదైన గుడ్డ మోదుబడి కొనుక్కున్నాను మీరు నాకు సూటు కుట్టాలి అలాగే సార్ సూటువా మా ప్రత్యేకత రండి సార్ తీసుకుందాం రై రాసుకోరా పదహారు బాగా కుట్టాలి బ్రహ్మాండంగా సార్ ఉన్నారా చాలా బాగా ఉండాలి అయ్యా మీకెందుకు సార్ మీరు ఎల్లుండి రండి సూట్ చూసి మీరు సాటిస్ఫై అవ్వకపోతే నన్ను అడగండి ఎంతో ఖరీదు పెట్టి కూడా గుట్ట సూట్ కుట్టేవా నిన్ననే సార్ బాగా కుట్టేవా లోపలికి వెళ్లి ఒకసారి వేసుకురండి మీరు సాటిస్ఫై అవ్వకపోతే నన్ను అడగండి అలాగే మనం కొట్టడం సూట్ బాగోకపోవటమా బాగుందయా సూట్ బ్రహ్మాండంగా ఏమిటయా మీ వాడు చూడుకున్న సూట్ కూడా నా సూట్ రంగులోనే ఉంది తీసి నా సూట్ బట్ట కుట్టావా బట్ట మిగిలితేను పిల్లాడికి సూట్ కుట్టావు సార్ ఏమనుకోండి సార్ ధాన్యముందు మిగిలిన బట్టనే కాటిస్ఫై అయినట్టేనా వస్తాను మంచిది సార్ ఏం బాబు నేను తెచ్చిన గుట్ట నాకు సూటుకే తాలదన్నావు ప్రక్క వీధిలో గుట్టిచ్చాను ఆ టైలర్ నాకు సూటు కుట్టడమే కాకుండా గుడ్డ మిగిలితే వాళ్ళ పిల్లవాడికి కూడా సూటు కుట్టుకున్నాడు నీవో పెద్ద నాకే చాలదన్నావు పోయిందండి కొడతాడు ఆయన పిల్లవాడికి నాలుగేళ్లు మా అబ్బాయికి పద్నాలుగేళ్లు